నూతన వరి రకం కేపీటీ గోల్డ్ 5855 క్షేత్రస్థాయిలో చక్కటి ఫలితాలందిస్తోంది. ఈ రకాన్ని సాగు చేసిన రైతులు అధిక దిగుబడులు సాధిస్తూ లాభాలను అందిపుచ్చుకుంటున్నారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం పెమ్మారెడ్డిపాలెంకు చెందిన అభ్యుదయ రైతు విజయకుమార్ రెడ్డి ఈ నూతన వరి వంగడాన్ని సాగు చేస్తున్నారు. కరీంనగర్ జిల్లా రైతు సత్యనారాయణ నుంచి విత్తనాన్ని సేకరించి ఎడగారులో 6 ఎకరాల్లో పండించగా సుమారు 3.5 పుట్ల వరకు దిగుబడిని పొందారు. గింజ నాణ్యత బాగుండటం, సన్నరకం కావడం, చీడపీడలు పెద్దగా లేకపోవడంతో పాటు మార్కెట్లో మంచి ధర వస్తుండటంతో రబీలోనూ 8 ఎకరాల్లో సాగు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. గతంలోనూ అనేక నూతన వరి రకాలను పండించిన ఈ సాగుదారు కేపీటీ గోల్డ్ 5855 రకం రైతుకు అనువైన రకమని తన అనుభవపూర్వకంగా తెలియజేస్తున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
నేను కరీంనగర్ సత్యనారాయణ రూపొందించిన కేపీటీ గోల్డ్ 5855 వరి రకమును అది నేను ఒక 6 ఎకరాలు వేశాను. అంతకుముందు గూడూరులో రబీలో వేశారు దీన్ని. వాళ్ళకి 4.5 పుట్టు నుంచి 5 పుట్లు పండింది అన్నారు. ఈ ఎడగారు రకం, ఎడగారులో మాత్రం 125 డేస్ తీసుకుంటుంది ఈ రకము. ఇది వచ్చి 3 పుట్లైంది ఈ సీజన్లో. ఇది అనువైన రకం, రబీలో అనువైనది, ఎక్కువ పండుతుంది. నేను 8 ఏకర్స్ ఉంది నాకు. 8 ఏకర్స్ నేను కేపీటీ గోల్డ్ 5855 వేయదలుచుకున్నాను. దీనికి తెగుళ్ళు కూడా చాలా తక్కువ, పడదు పైరు, కాండము దృఢంగా ఉంటుంది. దీన్ని 125 డేస్కి పండుతుంది. రేపు 135 తీసుకుంటుంది. ఎడగారులో 125, రబీలో 130 డేస్ తీసుకుంటుంది. ఎందుకంటే నేను కొత్త రకాలు ఎప్పుడు వేస్తుంటాను. అంతకుముందు ఆర్ఎన్ఆర్ వేసాను, ఇంకోటి కేఎన్ఎం 1638 వేసాను. ప్రతి సంవత్సరం ఏ వెరైటీ ఉన్నా దాని కొత్త రకం వేసే నాకు ఇంట్రెస్ట్, రైతులకి చెప్పడం ఇంట్రెస్ట్. ఈ విత్తనం కావాలంటే అక్కడ కరీంనగర్ నుంచి తెప్పించిస్తాను. నేనే విత్తనం వ్యాపారం చేసుకునేవాడిని కాదు, నేను రైతుని. ఆ అడ్రస్లో ఇస్తాను, మీరు తెచ్చుకోవచ్చు అక్కడ పోయి. ఇంకేదన్నా ఉంటే హెచ్ఎంటీ వాళ్ళకి నా నంబర్ ఇస్తున్నాను, మీరు ఇంకేదైనా సలహాలు గిలహాలంటే ఇస్తాను. రైతులకి అనుకూలమైన పంట ఇది. ఫైన్ వెరైటీ ఇది. కర్నూలు మసూరి, నంద్యాల మసూరి అని ఉన్నాయి, దాని మీద ఫైన్ వెరైటీ ఇది. బియ్యము చాలా, నేను కొత్త రకం, చాలా సన్న సన్న రకం ఇది. మార్కెట్లో చాలా బాగా పోతుంది. సన్న రకాలకి బాగా డిమాండ్ ఉంది నౌ డేస్. దొడ్డు రకాలకి డిమాండ్ లేదు మార్కెట్లో. అందుకని ఈ రకం వేసుకుంటే రైతుకి 4 రూపాయలు వస్తాయి. దానికి ధైర్యం కావాలా? దాని ధైర్యం కావాలి. నేను చేస్తా, నేనంటే పెద్ద రైతుని, పోతే పోయింది, వస్తే వచ్చింది చేస్తా. నేను చేసా, నేను సక్సెస్ఫుల్ అయినా.
నేను 17,000కి అమ్మిన పుట్టి. ఈరోజు మార్కెట్ 15,500, 16,000 ఉంది. 1000 రూపాయలు ఎక్కువ అమ్ముకున్నా. 3 పుట్లు పండింది. ఎడగారులో అంత ఎక్కువ పండవు పైర్లు. మొదటి కారు 4.5 పుట్టి 4 పుట్లు పైన అవుతుంది. రేపు సీజన్ బట్టి 16,000 అమ్మచ్చు, 15,000 అమ్మచ్చు, వడ్లు ఎక్కువ పండుతాయి. ఈ రకం నా తెగుళ్ళు లేవు, రైతుకు అనుకూలమైన రకం. అందుకని మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పాను చేయకండి, మీరు చేయండి. నేను చెప్తున్నా, నేను మొత్తం 80 ఎకరాలు వేసుకుంటుండా. ఎక్కువ పండుతుంది, తెగుళ్ళు తక్కువ, కొత్త వెరైటీ. కొత్త వెరైటీలు మనం ప్రోత్సహించినప్పుడు వాళ్ళు రీసెర్చ్ స్టేషన్లో చేసే వెరైటీది హైబ్రిడ్ వెరైటీది. ఇది జర్మినేషన్ లేదు దీనికి. ఈ విత్తనాలు తీసుకొని మనం వేసుకుంటే రాదు. ఇది ఆడమగ క్రాస్ వెరైటీ ఇది. మళ్ళీ కరీంనగర్ నుంచి మనం సీడ్ తెచ్చుకోవాల్సింది. మీరు దయ ఉంచి ఈ విత్తనాలకి తీసుకొని వేసుకుంటే ఈల్డ్ తగ్గిపోద్ది, 4 పుట్లు కూడా పండదు అని వాళ్ళు చెప్పారు. నేను మాత్రం అక్కడ సీడే తెప్పించుకొని మళ్ళీ రబీలో వేస్తున్నాను. లార్జ్ స్కేల్లో వస్తే 15,000 తగ్గుదు రేటు. మార్కెట్ బాగుంటే 17 అమ్మచ్చు, 18 అమ్మచ్చు, చెప్పలేము. మినిమం 16 అమ్ముద్ది.
అవే వెరైటీ
KPT gold 5855. 130 రోజులు రబీలో, ఎడగారులో 125 రోజులు. నవంబర్లో నారు పోసుకోవచ్చు, ముందు పోయకూడదు, అక్టోబర్ అట్ట పోయకూడదు.
మీరు వేసారు
నేను వేసా, నా పైరు చాలా ఆ వెరైటీ నా రైతులు చాలామంది చూశారు, వాళ్ళు కూడా నచ్చారు.
ఆ వెరైటీని
ఆల్రెడీ ఇప్పుడు 300 బస్తాలు నాకు వాళ్ళు తెప్పించమని అడుగుతున్నారు రైతులు. అందుకని మీరు కూడా నాతో ఫోన్లో కాంటాక్ట్ అయ్యి మీ ఇష్టం అది. నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, రేపు పండలేదు అనుకోండి, మీ భూమి సార పరిస్థితులను బట్టి అంటే నన్ను అనుకోకూడదు మీరు. నేను వేస్తున్నా, మీకు ధైర్యం ఉంటే మీరు వేసుకోండి. మంచి వెరైటీ ఇది, నేను వేస్తున్నాను కాబట్టి చెప్తున్నా. పెట్టుబడి అంటే మందులు, పెస్టిసైడ్స్ తక్కువ దీనికి.
దీన్ని వాడేటివన్నీ.
వాడంటే ఒక 2,000 రూపాయలు డిఫరెన్స్ వస్తుంది, తగ్గుతుంది ఖర్చు. అంతేకాని అంతకన్నా ఏం తగ్గదు కదా. ఏది నారా చేసి నారా చేయాల్సిందే చేయాల్సిందే, ఫర్టిలైజర్ చేసి ఒక 2,000 రూపాయలు వాటికి వేరే ఇతర తెగుళ్ళు తక్కువ. అందుకని అనుకూలమైన వెరైటీ ఇది. అందులో పిలకలు ఎక్కువ వస్తాయంట ఫస్ట్ క్రాప్కి రబీలో. ఇప్పుడు పిలకలు 30 వస్తే ఆయన చెప్పడం సత్యనారాయణ కుప్ప 40 పిలకలు వస్తాయన్నాడు. 40 పిలకలు వచ్చినప్పుడు ఈల్డ్ కూడా పెరుగుతుంది. నా మొబైల్ నెంబర్ 9133858855. One more number 8985505549.